బుల్లితెర హాట్ యాంకర్ Anasuya Bharadwaj గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ యాంకర్గా పాపులర్ అయిన అనసూయ ఆ షోలో వేసుకున్న దుస్తులపై విపరీతమైన విమర్శలు వచ్చాయి. ఇక అనసూయ యాటిట్యూడ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ట్రోల్స్ ఎంతగా ఎదురైతే అంతగా రెచ్చిపోయి ఈ హాట్ బ్యూటీ సమాధానాలు చెప్తుంటుంది. ఇక ఎన్ని ట్రోల్స్ వచ్చినా తగ్గేదేలే అన్నట్లు నా బట్టలు నా ఇష్టం, విమర్శించడానికి మీరెవరంటూ ప్రశ్నిస్తుంది. ఇక ఏకంగా విజయ్ దేవరకొండను కదిలించి మరీ గత ఏడాది అనేక వివాదాల్లో చిక్కుకుంది. ఖుషి సినిమా సమయంలో కూడా ది దేవరకొండ అని పెట్టడంతో ది అనే అంశాన్ని పట్టుకొని ఎన్నో విధాలుగా విమర్శలు చేసింది. ఇక దీంతో విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ వల్ల చాలా ట్రోల్స్ కి గురైంది. ఇక ఈ వివాదం చాలా రోజులు నడిచింది. ఒక సందర్భంలో కావాలని నేను విజయ్ దేవరకొండ మీద పోస్ట్ పెట్టానని, ఇక ఆయన దగ్గర పనిచేసే ఓ వ్యక్తి డబ్బులిచ్చి నా మీద ట్రోలింగ్ చేయించారని తెలిసింది. ఇక విజయ్ దేవరకొండకు తెలియకుండా అయితే ఇది జరగదు, అందుకే విజయ్ దేవరకొండకు ప్రత్యేకంగా పోస్ట్ పెట్టా అంటూ వివరించింది. ఇక 2023లో అనసూయ ఎన్నో వివాదాలను ఫేస్ చేశారన్న సంగతి మనకు తెలిసిందే. ఇక నిన్న 2023కు గుడ్ బై చెప్తూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో మరోసారి సెన్సేషనల్ వీడియో ద్వారా వైరల్గా మారింది అనసూయ. ఇక ఈ క్రమంలో ట్రోలర్స్కు, హేటర్స్కు వార్నింగ్ ఇస్తూ ఆమె ఓ రీల్ చేసింది. ఇక 2023 నా మాటలు, బిహేవియర్ వలన ఎవరైనా బాధపడి ఉంటే మీకు మంచిగా అయింది. ఇక 2024లో కూడా నేను ఇలానే ఉంటాను. నా జోలికి వస్తే దూల తీర్చి ధూపం వేస్తా జాగ్రత్త అంటూ బూతులతో రెచ్చిపోయింది. ఇక ప్రస్తుతం అనసూయ మాట్లాడిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో మళ్ళీ మొదలు పెట్టావా అనసూయ అంటూ, నీకు ఇవన్నీ అవసరమా, కామ్గా సినిమాలు షోలు చేసుకుంటూ ఉండక అంటూ సోషల్ మీడియాలో కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇక వివాదాల సంగతి పక్కన పెడితే ఈ సంవత్సరం అనసూయకు యాక్టర్గా బాగా కలిసి వచ్చింది. చాలా సినిమాల్లో నటించి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ పుష్పలో లేడీ విలన్గా మెప్పించింది. ఇక ట్రోలర్స్కి అనసూయ ఇచ్చిన వార్నింగ్ పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.